గర్జించు హైడ్రా, గాండ్రించు హైడ్రా, గంగమ్మ గూళ్ళన్ని పదిలంగా హైడ్రా, ప్రజల సంపదలన్నీ కాపాడు హైడ్రా. పసిడి భవితకు భావి సంతతికి హక్కైన కుంటలడవులను కాస్త నిలబెట్టు హైడ్రా. జీవంబు పోసే చెరువు చోరులపైన శరవేగముతో శక్తి చూపించు నేడు. మోసాలతో పైస పాపాలతో అక్రమార్కులు నిర్మించు విలాస నివాసాలపై చట్టాల కొరడాను జులిపించు హైడ్రా. రారా హైడ్రా, లేలే హైడ్రా, హైడ్రా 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 ఓ హైడ్రా. దౌర్జన్య పాలనల స్మృతులు, అక్రమ కట్టడాలవి, కంటికానకపోయే ప్రజల సొమ్ములు నీరు. పర్జన్యపాతాన్ని పారబోసుకొని రహదారులే ముంచి రొచ్చు రొచ్చుగా చేసి త్రాగునీరులో కలిపే బడాబాబుల డ్రైనేజీ, పసిపాపలు మునిగి మ్యాన్హోళ్లలో మృతులు. భేదాలు లేక పక్షపాతము లేక ప్రాతినిధ్యము ప్రజల ఆత్మవై హైడ్రా. రేవంతు మీ వంతు, విశ్వాసము గెలువ తన వంతు, ధర్మాన్ని తలకు మోసెను నేడు.
ఈ చెరువులను చెరబట్టిన వాళ్ళ నుంచి విముక్తి కలిగించాలన్న ఏకైక లక్ష్యంతోనే ఈరోజు చెరువులను ఆక్రమించుకున్న వాళ్ళను ఎవరిని వదలకుండా ఉక్కు పాదంతో అణిచివేయాలన్న ఆలోచన, అందులో నిర్మాణాలను ఏ ఒత్తిడి వచ్చినా వెనక్కి తక్కకుండా తొలగించాలన్న ఆలోచనతోనే ఈరోజు ఈ చెరువులలో ఉన్న అక్రమ కట్టడాలను కూలగొడుతున్నాము.
సృజన జీవము వేళ్ల బురద హృదయాలలో ఇనప ఊసలను పెరికి పారేయు హైడ్రా. ఇంకొక్కసారి నా నగరాన్ని నలుమూల సస్యశ్యామలంగా నిలబెట్టు హైడ్రా. రారా హైడ్రా, లేలే హైడ్రా, హైడ్రా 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 ఓ హైడ్రా.